ఏంటో నాకేం అర్థం కావట్లేదు మా నాన్నని ఎలా మార్చాలో ఏం చేస్తే ఆయన నార్మల్ అవుతారు మీ నాన్న భయపెట్టింది ఆ మూర్తి కదా ఆయన తీసుకొచ్చి ఒంగో పెట్టి నాలుగు గుద్దులు గుద్దు ఆడి మీద గొర్రెల్లో పడ్డాను అనుకో ఆడి ఇంక లేవను కూడా లేవ అదే ఆయన ఇంక లేవను కూడా లేవరు ఈ రోజు ఆ మూర్తి గడిని కొడితే రేపు ఇంకోటొచ్చి భయపడతాడు అప్పుడు ఆయన కూడా కొడతాం అలా వన్ బై వన్ కొట్టుకుంటూ వెళ్తాం ఆయన భయం పోయే వరకు ఏడిసావు ఇలా కొట్టుకుంటూ వెళ్తే ఆయన మారిపోడు ఇక్కడ దూరం చేయాల్సింది ఆయన భయపెట్టే మనుషులు కాదు ఆయన మనసులో ఉన్న భయాన్ని చెప్తాడు ఇప్పుడు ఏం చేయాలో చెప్పు భయం తప్ప ఇంకో ఎమోషన్ ఫాలో ఆయన్ని మిగతా వాటికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చేలా చేయాలి అంటే ఆయన ఇష్టాన్ని తీసుకొచ్చి ఆయన డైవర్ట్ చేయాలి తిండి నిద్ర సూట్ అయ్యి చెప్పు ఆయన ఎక్కడ ఎక్సైట్ అవుతున్నాడో చూసి వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా చేయాలి అప్పుడు ఆటోమేటిక్ మైండ్ డైవర్ట్ అయ్యి ఆయన భయపడే భయం బ్రెయిన్ లో నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది మరి కోటేశ్వరరావు డెత్ కూడా మర్చిపోయే అంత ఇష్టాలు ఏమున్నాయి ఆయనకి ఆయనకి మేమంటే చాలా ఇష్టం నా పెళ్లి చూపుల టైంలో చాలా హ్యాపీగా ఉన్నారు ఇదిగో అవన్నీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్ వాడితో పని కదా ఇక్కడ బయట ఇష్టాలు ఆయన ఉంటే చెప్పు అవుడు బాక్స్ అది చెప్పొచ్చో లేదో తెలీదు కానీ ఐ జస్ట్ హావ్ అ డౌట్ బై ద వే ఏంటి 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 డౌట్ ఏదైనా సీక్రెట్ లైఫ్ అనా మీ నాన్నకి సెకండ్ సెట్ అప్ ఏమైనా ఉందా చెప్పు చెప్పు పర్లేదు మగాళ్ళకి ఇందులోనే ఫుల్ ఎంజాయ్మెంట్ ఇదిగో చాలా మంది మగోళ్ళు లేట్ వయసు లో కూడా ఆరోగ్యం కోసం వన్ టూ త్రీ ఫోర్ అలా సెటప్ పెట్టుకుంటానే ఉంటారు తెలుసా ఆపుతారా మీరు ఇంకా మా ఫాదర్ మాత్రం ఆ టైప్ కాదు మరి కానీ ఆవిడ వైపు నుంచి ఏదో ఇంట్రెస్ట్ కనిపిస్తుంది అబ్బో మీ నాన్నని ప్రేమించా మహాతల్లి ఎవరమ్మా ఎవరో అప్పుడాల విజయలక్ష్మి అంట అప్పడా విజయలష్ష్మా ఆ పేరు అక్కడ విన్నట్టుందా మీ అక్కరా బావా మీ అక్క ఓ ఓ మీ అక్క మా దూర బంధువులే కొంచెం దూరం దురదెక్కువ మీ నాన్న ఏ గోకిందా ఏ రక్కిందా ఏయ్ కిలికిసిందా ఏమో నాకు అనిపించింది కానీ వన్ సైడ్ లో మీ నాన్నని వన్ సైడ్ లో చేయడం ఏం చేయకపోవడం కరోనా దేశాలు దేశాలు దాటొచ్చేస్తుందంటే ఏంటో అనుకున్నాను ఈ దగ్గర ముందదంతా ఏ ఏమైంది మా నాన్నకేం తక్కువ ఆయన వైట్ షర్ట్ వేసుకుని బొట్టు పెట్టుకుంటే సూపర్ గా ఉంటారు ఇప్పుడు అర్థమవుతుంది ఆయనందం గురించి ఎందుకులే ఎందాక తిన్నాం బట్ గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చా ఒక్కసారి అప్పడాల విజయలక్ష్మితో ట్రయల్ ట్రీట్మెంట్ ఒకటి చేసి ఆయన రియాక్షన్ బట్ నెక్స్ట్ స్టెప్ తీసుకుందాం ఓకే సరే సంతు యా సారీ వాట్ ఫార్స్ ఫర్ వాట్ యుంగ్ రైట్ నౌ అండ్ సారీ వాట్ ఐ ఫార్డు నార్మల్ అవుతారో ఏంటో బావా ఎవరు అప్పడం అంట లైన్ లో ఉంది అమ్మో ఉదురు నాకు ఓపిక లేదు చెప్పిట్టి బావు మా బావకి ఇప్పుడు ఓపిక లేదంటే మళ్ళీ జై ఓపిక లేదంటే ఎలా బాబు ఓపిక తెప్పించాలి కదా ఎనర్జీ రప్పించాలి కదా రెడ్ బుల్ తాగించాలి కదా రెడ్ బుల్ తాగిస్తావా నా దగ్గర షాంపేన్ కూడా ఉంది బాబు ఇవన్నీ తాగించాడు నువ్వు మా బాబుకి ఏమవుతావు మా ఇద్దరిది టెలిపతి బంధం బాబు అక్కడ ఆయన తగ్గితే నాకు ఇక్కడ వినపడిపోతుంది ఇక్కడ నేను తుమ్మితే అక్కడ ఆయన ముక్కు కారుతుంది ఏదో సార్ తుమ్మా కారుతుంది కన్ఫామ్ లే

ఆయన మీరు నాకు ఎందుకు నచ్చారు నేను పడుకుంటే నా కళ్ళలోకి వచ్చి నన్ను ఇద్దరు పాటు చేసే మీకు ఎవరు ఇచ్చారు చెప్పండి ఏమమ్మా నా ఏజ్ ఏందో తెలుసా నీకో పెళ్లిడికి వచ్చిన పెద్ద కూతురు ఉంది హై స్కూల్ చదువుతున్న చిన్న కూతురు చెవిడి తల్లి గయ్యాలి పెళ్ళం అయినా ఏజ్ బారు ఇంజిన్ వీకు ఇన్ని ఉండయమ్మా వాటి అన్నిటితో పాటు మెత్తని మనసు కూడా ఉంది కదా అదివ్వండి ఇవ్వండి విసుక్కుంటూ కూర్చుంటా ఓ నీ అమ్మ కడుపు మాట ఇదిగో నువ్వు ఇట్లా వినేటట్లు కానీ ఓ పని చేయి మీ ఆయన చేత ఫోన్ చేయించు ఆయన ఎస్ అప్పుడు నువ్వు చెప్పిన నేను రెడీ ఆ పెట్టే పోను సోది అప్పుడు మరి సోది అప్పుడు అమ్మా కూసేయ్ ఏందో చూపు మీరేం మాట్లాడకండి నాకు అంతా తెలిసిపోయింది ఇన్నాళ్ళు భయం భయం డ్రామాలాడింది మీ మీద పడేట్టు చేసుకుని ఇంకో దాన్ని అత్తనే తెచ్చుకుంటే నేను ఓకే అంటాననే కదా అదే ఫోన్ చేసి నన్ను ఏం చేయమంటవే హా మీరేం చేయకుండానే అంత మత్తు వాళ్ళకి నాకు చెప్పకండి అక్కా రెండు చేతులు కలిస్తేనే చప్పట్లో అగ్గిపెట్టి మీద పుల్ల పెడితేనే మంట గు నువ్వు బావ మర్దివా పక్క నుండి పొలలు పెట్టి పొండా కోరివురా మాతమ్మని అంటారేంటండి మీ మీద నాకు ముందు నుంచే డౌట్ ఉంది ఆ రోజు దాని ఫోన్ రాగానే నేను ఇష్టపడి యూట్యూబ్ లో చూసి చేసిన బెల్లం దోస్త తినకుండానే అప్పుడు అప్పుడు అని వెళ్ళిపోయారు ఓసేయ్ ఓసే నీకు దండం పెడతానే నా హార్స్ పవర్ ఏంటో దాని కెపాసిటీ ఏంటో తెలిసి కూడా ఇంకో అర్థంతో లింక్ ఉంటది చెప్పు అసలే నా చావు ఎలా వస్తుందని భయంతో నేనుంటే ఆ ఆ భయం తగ్గించుకోవడానికే కదా ఈ రిలాక్సేషన్ కాల్స్ అవునా అదేవుతో తగులుకొని మాట్లాడుతుంటే దాన్ని కట్ చేయడానికే కదా నీ మొగుర్తో మాట్లాడించమని చెప్పి మేము ముందు మాట్లాడిందే అంటే వాడు ఎవడో ఫోన్ చేసి నా పెళ్ళాని తక్కులు ఇచ్చా పర్లలేదంటే కునకేస్తా నోరు భై ముందు పనికి ఒడి ఎవడన్నా నా నా పెళ్ళాని ప్రేమించండి ప్రేమను పోగిర్చండి అప్పడాలి ఏంచుకుంటాని చూస్తాడంట నీలాంటి పనికి ఒడి దొప్తే ఇదో ఫోన్ చేస్తంది మీ ముందు ఆయన చేస్తాను గోపి నా ప్రేమ నా పేరు గోపి గదో గోపాలం అలాగే చిలిపి కృష్ణ గోపాల కృష్ణ పోయి వాయించి ఫ్లూట్ ఇదిగో చిలిపి కృష్ణ లేదో చిన్న కృష్ణ లేదో ముందు మీ ఆయనకి ఫోన్ హలో గోపి సార్ బాగున్నారు అండి ఏమయా గుడ్డి సార్ లేదా ముందు నీ పెళ్ళని కంట్రోల్ లో పెట్టుకో ఇక్కడ మా కాపురాలు కూలిపోయేటట్టుండే కాపురాలు ఆపరా ఆ కాపురాలు మాకు తెలుసు కాబట్టి అయ్యాం ఏంది ఓపెన్ అయ్యేది నేను మగాడిగా పనికిరానని మా ఫస్ట్ నైట్ రోజే తెలిసిందనమాట ఆ రోజు నుంచి దీన్ని సాటిస్ఫై చేయలేకపోతున్నానని బాధ నాలో రోజు ఉంటుంది అందుకే దానికి నచ్చిన మగాడు దొరికినప్పుడు చూసి దగ్గర నేనే చేయిద్దామని అక్క పాలు పండ్లు పుట్టతేనె అదేందా కుంకుమ పువ్వు బిడ్డ ఎరగా పుట్టాలి కదా బాదం పల్లె అంత బలంగా ఉంటది ఇండైట్ గా వచ్చా ఫస్ట్ ఎయిడ్ ప్లాన్ చేపిస్తున్నావు గోపాల గారు మీరు ఓకే అంటే ఈ నైటే పెట్టేసుకుంటే ఇంతానికి అదేమో గేట్లు తెచ్చుకుని వచ్చేస్తుంది నువ్వేమో వచ్చేస్తావు కాదు గోపి సార్ గోపి సార్ లేదు సార్ లేదో ఇట్లాంటి అవరాలు నా దగ్గర కుదరవు పెట్టే ఫోనో ఏంటి సార్ సార్ అంటే మరి రెచ్చిపోతున్నారు మర్యాదగా నా అర్థాంగి అర్థం చేసుకుని దాంతో అరకాపురం చేయండి అట్లీస్ట్ హాఫ్ డే పైన లేకపోతే లేకపోతే ఏంటి ఏం చేస్తా ఏం చేస్తానా తాడులతో కట్టేసి దాంతో మిమ్మల్ని రేపు చేస్తా

ఆయన నువ్వు నా చేత మరీ ఓవర్గా డైవర్ట్ చేయించేసావేమో ఆయనకున్న మాత్రం డోస్ ఇవ్వాలి లేకపోతే అయసకలారు ఎప్పుడు ఇవ్వటం జరగాలి తెలుసా ఇప్పుడు ఏం జరిగిందో ఆవిడ వాళ్ళు మాకేం ఇబ్బంది లేదో చేసుకుంటే అన్నాడు ఆ దెబ్బకి చూడాలి మా నాన్న మొహలు రంగులు మారిపోయాయి అమ్మకి ఎలా నచ్చ చెప్పాలో తెలియక గిలగిలలాడిపోయి ఆవిడ వెనకాలే పెరిగెత్తాడు బంగారం బంగారం అని భయాన్ని వదిలేసి మా అమ్మని బుచ్చగించడం మొదలు పెట్టాడు ఇంకో ఎమోషన్ చూసా మూడు రోజుల్లోనే భుజాలు భుజాలు రాసుకునే దాకా వచ్చారంటే ఈ పునాది ఇక్కడది కాదు అది ప్రేమించినోడు కంపెనీలో క్యారేజ్ షేర్ చేసుకున్న కొలీగ్ గాడు గోపాలంగా ఫోన్ లో గొడవపడిన గొట్టంగాడు ఆ సంతుగాడే నా డౌట్ నువ్వు వెళ్ళి కన్ఫర్మ్ చేయి గోపాలంగాడి గుండెల్లో గరీబుల కాదు గోదావరిలో గౌతములు పరిగెత్తించేస్తాను ఈ టైంలో లో ఫోన్ అవ్వడు బావా పైన పడుకుందా ఉంటేనేమో దోమలు దుబ్బేస్తున్నాయి ఇక్కడేమో రా హలో అంకుల్ హలో బాబు పడుకున్నావా పడుకున్నావా లేపి పడుకున్నావా అని అడుగుతాడు రా అంకుల్ చెప్పండి అంకుల్ ఎందుకు ఫోన్ చేశారు ఏం లేదయ్యా ఏదో గుండెల్లో తట యాంగ్జైటీగా ఉండి హూపురాడడం లేదు నాకేం కాదు అంకుల్ మీరు చాలా బాగున్నారు హ్యాపీగా ఉండండి ఫస్ట్ ఇప్పుడు పడుకుని తెల్లారి లేకపోతే ఒకవేళ మీ ఆత్మ మిమ్మల్ని వదిలేపోతే దాన్ని చొక్కాని మరి మీ శరీరానికి కుట్టుపడదాం నాకు ధైర్యం ఇవ్వడం కోసం మీరు ఈ మాటలు చెప్తున్నారని నాకు తెలుసు కానీ నాకు చావస్తే మీరేం చేయగలరు కాపాడగలం లేదో మా టాలెంట్ ఏంటో అంటే నాకేం కాదంటారు ధైర్యంగా ఉండమంటారు అంతేనా థౌసండ్ పర్సెంట్ మీరు పడుకోండి మళ్ళీ నాకు ఏమన్నా అయిపోద్దేమో అని ఓ పొల్లెట్టుకి వెళ్ళిగండి లాగులు వేసుకుని ఉన్నాం డైరెక్ట్ దీపోతుంది ఇక్కడ సారీ అయ్యా మీ నిద్ర డిస్టర్బ్ చేసినందుకు అంకుల్ మీరు జరగకూడదు మా నిద్ర కాదు మీ నిద్ర మీ ఆరోగ్యం మీ మనసు మీ మైండ్ పోని మీకు అక్కడ నిద్ర పట్టకపోతే ఇక్కడికి రండి బాబు ఏమండే ఆడేదో మాట వరుసకంటే దిండు తుప్పటి పట్టుకుని వచ్చేట ఏంటి అంకుల్ చిన్నపిల్లలాగా మీరు మాకు చెప్పాల్సింది పోయి మీరే భయపడితే ఎలాగా అవుననుకో కోటేశ్వరలాగా నేను హఠాత్తుగా చచ్చిపోయాననుకో మా అమ్మాయి పెళ్లి చేసేది ఎలాగా అని అది తలుచుకుంటేనే గుండె నూట ఇరవై స్పీడ్లో కొట్టుకుంటుందయ్యా పైగా మనసులో ఆ భయం రాగానే గోపాలం ఏంటిది ఆ కురాడితే చెప్తే ఆరుస్తాడా తీరుస్తాడా నువ్వు నాలాగే అమ్మాయి పెళ్లి చేయకుండా కనుమోస్తావు ఓ క్లారిటీ ఉంది కదా మళ్ళీ ఎందుకు ఈ నశ ఇలా అని భయపెట్టేస్తున్నాడయ్యోటి కోటిగారు మిమ్మల్ని అడుగుతున్నారు ఓసారి పలకరించండి ఇప్పుడు పలకరింపుల కోటేశ్వర గారు పోయినప్పటి నుంచి కాలనీలో పడుకోవాలంటే నేను బట్టలు షేక్ అయిపోతున్నాను అంకుల్ మీ చెప్తాను వింటారా చెప్పు ఏ కోటేశ్వరరావు లేడు ఏ కోటేశ్వరమ్మ లేదు మీరు నమ్ముకున్న వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను మీ హెల్త్కి ఏ ఆపద రాదు మీ జాతకంలో ఫుల్ ఆయుష్ మీరు చాలా హ్యాపీగా మీ కూతురికి పెళ్లి చేసి మీకు ధైర్యం ఇచ్చేయాలని తెచ్చుకుంటారు తెచ్చుకుంటారు నా సిక్స్ సెన్స్ ప్రకారం మీ కూతురు పెళ్లి చేసుకున్నాడు రేపే ఒక మీడియేటర్ ద్వారా ఫోటో పంపించి మీ వాకిట్ లో ఉంటాడు ఇది నమ్మండి ఏంటోనయ్యా మీ మాటలు వింటుంటే ఎక్కడైనా ధైర్యం వచ్చేస్తుంది గాలి కుట్టిన చూపులా నా ఒళ్ళంతా అసలు నీలాంటి నా అల్లుడిగా వస్తే మీరు అదే మాట మీద మీరు అనుకుని జరిగిపోద్ది ఇప్పుడు మీరు అర్జెంట్ గా వెళ్ళి ఎవరి దగ్గర పడుకుంటే నిద్ర పడుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఇంకెక్కడా మా అమ్మ పక్కనే చిన్నప్పుడు భయమేస్తుందమ్మా అంటే నన్ను పక్కన పడుకోబెట్టుకుని గుండి మీద చోకుట్టేది వెంటనే నిద్రపోయేవాడిని మరి సొల్యూషన్ దొరికింది కొట్టించుకోండి